మేము ఇటీవల అమెరికా నుండి కొత్త కారవాన్ బస్సును కొనుగోలు చేశాము. ఈరోజు మా కొత్త ఆర్వీ యొక్క టూర్కు మిమ్మల్ని తీసుకెళ్తాము. దాని ఇంటీరియర్, సిస్టంలు మరియు అది అందించే అన్ని సౌకర్యాలను అన్వేషిస్తున్నాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరికీ నమస్కారం. మా channel Madurai couple in U S A కి స్వాగతం. మేము మా కొత్త ఆర్వీ కారవాన్ బస్సును కొనుగోలు చేశాము మరియు ఈరోజు మేము మిమ్మల్ని లోపలికి వెళ్లి చూడటానికి ఆహ్వానిస్తున్నాము. ఇది మా ఇల్లులా అనిపిస్తుంది. ఇంట్లోని అన్ని సౌకర్యాలు ఇక్కడే ఉన్నాయి. ఇది నిజంగానే ఉంది కాబట్టి మేము దీనిని మా వెకేషన్ హోమ్ అని పలవడానికి ఇష్టపడతాము. ఇప్పుడు లోపలికి వెళ్లి అన్వేషిద్దాం. ముందుగా మేము కారవాన్ ముందు నుండి ప్రారంభిస్తాము. నేను ముందు ప్రయాణికుల సీటులో కూర్చుంటాను. ఇక్కడ ఒక సౌకర్యవంతమైన కంప్యూటర్ ట్రే ఉంది, ల్యాప్టాప్ను సెటప్ చేయడానికి మరియు మా వీడియోలను ప్రశాంతంగా సవరించడానికి సరైనది. సమీపంలో ఒక పవర్ అవుట్లెట్ కూడా ఉంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేను ఇక్కడ కూర్చుని చిరుతిండిని ఆస్వాదించగలను మరియు దృశ్యాలను చూస్తూ విశ్రాంతి తీసుకోగలను. ఈ ప్రాంతంలోని అత్యుత్తమ భాగం దృశ్యం. మేము ప్రయాణించేటప్పుడు పెద్దగాజు కిటికీలు అందమైన, విశాలమైన దృశ్యాన్ని అందిస్తాయి. నేను పిల్లలను పాఠశాలలో దింపడానికి మా పాత వ్యాన్ను నడిపినప్పుడు నాకు అది నచ్చింది, కాని ఇది ఇంకా బాగుంది. బస్సు మాకు మరింత విశాలమైన మరియు సౌకర్యవంతమైన అనుభవాన్ని ఇస్తుంది, చుట్టూ గొప్ప దృశ్యమానతతో, ప్రక్కల నుండి ముందు వరకు. దారిలో ఉన్న దృశ్యాలను ఆస్వాదించడానికి ఇది సరైనది. నా భర్త డ్రైవర్ సీటు గురించి మీకు చెబుతాడు.
ఇది డ్రైవర్ సీటు. దీనికి చాలా కంట్రోల్ ప్యానెళ్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముందు ప్యానెల్ ముఖ్యమైన వివరాలతో నిండి ఉంది. ఈ విభాగంలో రేడియో మరియు ఇతర ప్రధాన నియంత్రణలు ఉన్నాయి మరియు దాని పక్కనే మనం బ్యాకప్ కెమెరా డిస్ప్లేను చూడవచ్చు. వెనుక కెమెరా వీక్షణ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మనకు ముందు అన్ని సాధారణ ప్యానెళ్లు ఉన్నాయి. మీరు సహాయక ప్యానెల్ను చూస్తే మీరు పైన మ్యాప్ లైట్, రేడియో మరియు ఉష్ణోగ్రత నియంత్రణలు అన్నీ కలిసి చూస్తారు. సహాయక ప్రారంభం కోసం ఇక్కడ ఒక బటన్ కూడా ఉంది. ఇది ఇంజిన్ స్టార్ట్ సిస్టంతో కలిసి పనిచేస్తుంది మరియు రెండు బ్యాటరీలు ఉన్నాయి, ఒకటి ఇంజిన్ కోసం మరియు మరొకటి మెట్ల క్రింద ఉన్న ఆర్వీ యొక్క హోమ్ విభాగానికి. ఇంజిన్ బ్యాటరీ తక్కువగా ఉంటే మీరు హోమ్ బ్యాటరీని ఉపయోగించి ఇంజిన్ను ప్రారంభించవచ్చు. ఇది సాధారణ బస్సు యొక్క అన్ని లక్షణాలను కలిగి ఉంది. అలాగే పట్టుకోవడానికి సౌకర్యంగా ఉండే పెద్ద స్టీరింగ్ వీల్ను కలిగి ఉంది. ఇక్కడ కూర్చుని ముందు వీక్షణను ఆస్వాదించడం చాలా బాగుంది. ఈ వైపు మూడు కెమెరా డిస్ప్లేలు ఉన్నాయి. ముందు భాగంలో ఒకటి మరియు ప్రతి వైపు ఒకటి. సైడ్ కెమెరా వీక్షణలు ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తాయి. ఒకటి ఎడమవైపు, మరొకటి కుడివైపు మరియు మూడవది ముందు భాగాన్ని చూపుతుంది. సాధారణ బస్సులో మీరు కనుగొనే ప్రతిదీ ఈలో అందుబాటులో ఉంది. నియంత్రణలు బాగా రూపొందించబడ్డాయి మరియు సీట్లు పెద్దవిగా, మృదువుగా మరియు డ్రైవింగ్ చేయడానికి చాలా సౌకర్యంగా ఉంటాయి.
ఈ కారవాన్లో నలుగురు వ్యక్తులు సౌకర్యవంతంగా కూర్చోగలిగే అందమైన సోఫా ఉంది. దాని కింద ఒక పెద్ద డ్రాయర్ ఉంది. దాన్ని బయటకు తీసి చూపించండి.
ఇది మీరు సులభంగా బయటకు తీయగల పూర్తి సైజు డ్రాయర్. ఇది చాలా విశాలమైనది, మన వస్తువులను నిల్వ చేయడానికి సరైనది. సోఫా పైన ఒక పెద్ద అల్మారా ఉంది. ఇది లోతుగా మరియు విశాలంగా ఉంది, కాబట్టి మనం లోపల చాలా వస్తువులను నిల్వ చేసుకోవచ్చు. ఇటువైపు ఒక అందమైన డైనింగ్ టేబుల్ ఉంది. ఇద్దరు వ్యక్తులు ఒకవైపు మరియు ఇద్దరు మరోవైపు కూర్చోవచ్చు. ఇది కుటుంబ భోజనాలకు సరైనదిగా చేస్తుంది. డైనింగ్ టేబుల్ పైన ఒక అందమైన టీవీ ఉంది. మనం సోఫా నుండి హాయిగా చూడవచ్చు మరియు ఇది చాలా బాగుంది. నలుగురు వ్యక్తులు కలిసి చూడటం సులభంగా ఆనందించవచ్చు. నేను ఇక్కడ నాకు ఇష్టమైన అన్ని ఛానళ్లను చూస్తాను, ముఖ్యంగా యూట్యూబ్. ఇది నిజంగా బాగుంది.
కారవాన్ పైన ఒక యాంటెన్నా ఉంది. ఈ యాంటెన్నా టీవీకి కనెక్ట్ అయి దానికి సిగ్నల్ అందిస్తుంది. తరువాత గాలి ప్రసరణకు సహాయపడే ఎయిర్ వెంట్ ఉంది. ఇది బయట నుండి తాజా గాలిని తీసుకువస్తుంది మరియు లోపలి భాగాన్ని చల్లగా ఉంచుతుంది. ఇక్కడ ఎయిర్ వెంట్ ఉంది. తరువాత మనకు స్మోక్ డిటెక్టర్ ఉంది. మీరు ఇక్కడ చూసే తెల్లటిది. మేము కారవాన్ వంటగదిలో వంట చేసినప్పుడు కొన్నిసార్లు చాలా పొగ వస్తుంది. అది ఎక్కువగా వస్తే స్మోక్ డిటెక్టర్ అలారం ఇస్తుంది. దీనిని స్మోక్ అలారం అని కూడా అంటారు. కారవాన్కు రెండు కిటికీలు ఉంటాయి కాబట్టి మనం లోపలి నుండి బయట చూడటం ఆనందించవచ్చు. ప్రతి కిటికీకి కర్టెన్లు ఉంటాయి. అవి మంచి దృఢమైన కిటికీలు. ఇవి మంచి దృశ్యాన్ని అందిస్తాయి. గోప్యత కోసం మీరు పగటపూట లేదా రాత్రి కర్టెన్లను లాగవచ్చు. ఆ వైపు ఒక కిటికీ మరియు ఈ వైపు రెండు కిటికీలు ఉన్నాయి. స్వచ్ఛమైన గాలి కోసం మీరు వాటిని పగటపూట తెరిచి, గోప్యత కోసం రాత్రిపూట వాటిని మూసివేయవచ్చు.
ఇది కారవాన్ ప్రవేశద్వారం. లోపలికి రావడానికి మనం ఉపయోగించే మెట్లు ఇవే. ప్రవేశద్వారం వద్దనే అత్యవసర పరిస్థితులకు అగ్నిమాపక పరికరం ఉంది. భద్రత కోసం ఇది ద్వారం పక్కన సౌకర్యవంతంగా ఉంచబడింది. మీరు లోపలికి వచ్చినప్పుడు మీరు మొదట గమనించేది ఫ్రిడ్జ్. దాన్ని ఒకసారి చూద్దాం. వారు మాకు ఒక చక్కని పెద్ద ఫ్రిజ్ ఇచ్చారు. దీనికి లాక్ చేయగల హ్యాండిల్ ఉంది. ఇది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తలుపును సురక్షితంగా మూసివేస్తుంది. ఇది వస్తువులు బయటకు పడకుండా నిరోధిస్తుంది. లాక్ దానిని సురక్షితంగా మరియు సౌకర్యవంతంగా చేస్తుంది. తెరవడం మరియు మూసివేయడం సులభం మరియు అవసరమైనప్పుడు అది గట్టిగా మూసివేయబడుతుంది. లోపల పుష్కలంగా అల్మారాలు ఉన్నాయి. మన ఆహార పదార్థాలన్నింటినీ నిల్వ చేయడానికి తగినంత స్థలం కంటే ఎక్కువ. రెండు చిన్న అల్మారాలు మరియు ఒక పెద్దది ఉన్నాయి. వివిధ రకాల ఆహారాన్ని నిర్వహించడానికి సరైనది. దాని క్రింద మేము పండ్లు లేదా ఇతర వస్తువులను నిల్వ చేయగల పెద్ద డ్రాయర్ ఉంది. తలుపు లోపలి భాగంలో పాలు, నీటి సీసాలు, జ్యూస్ బాటిళ్లు మరియు మరిన్నింటికి స్థలం ఉంది.
మొత్తం మీద చాలా నిల్వ స్థలం ఉంది. ఇది నిజంగా ఉపయోగకరంగా ఉంటుంది. ఫ్రీజర్ విభాగం కూడా చాలా పెద్దది. ఇది వెన్న, ఘనీభవించిన ఆహారాలు లేదా మనం నిల్వ చేయడానికి అవసరమైన ఏదైనా నిల్వ చేయడానికి సరైనది. సుగంధద్రవ్యాలు లేదా వెన్న వంటి చిన్న వస్తువులకు సైడ్ షెల్ఫ్లు కూడా ఉన్నాయి. ప్రతిదీ సురక్షితంగా సరిపోతుంది మరియు లాకింగ్ సిస్టమ్ కారణంగా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏదీ కదలదు లేదా పడిపోదు. ఇది బలంగా, సురక్షితంగా మరియు అందంగా రూపొందించబడింది. మా కారవాన్కు సరైన ఫ్రిడ్జ్. మీరు కారవాన్ యొక్క మరొక వైపు చూస్తే, వారు మాకు రెండు అందమైన సింక్లను ఇచ్చారని మీరు చూస్తారు. దీనికి వేడినీరు మరియు చల్లటి నీటి కనెక్షన్ ఉంది. అవి చాలా అనుకూలమైన ప్రదేశంలో ఉన్నాయి. సింక్ల పక్కన ఒక చక్కని అల్మారా ఉంది మరియు దాని పక్కన టీవీ దగ్గర మరొక పెద్ద అల్మారా ఉంది. ఈ విభాగం అందంగా రూపొందించబడింది. ఇక్కడ మేము మా కత్తులు మరియు చెంచాలను ఉంచుతాము. ఇది చాలా చక్కగా మరియు సురక్షితంగా ఉంటుంది. కారవాన్ కదులుతున్నప్పుడు కూడా పాత్రలు పడిపోవు, ఎందుకంటే ఇది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా వణుకుతుంది. సరిగ్గా నిల్వ చేయకపోతే పదునైన కత్తులు ప్రమాదకరం కావచ్చు. కాబట్టి ఈ లాక్ చేయగల అల్మారా సరైనది. మీరు దానిని తెరిచి కత్తులను లోపల ఉంచి లాక్ చేయండి. సురక్షితంగా మరియు సరళంగా ఉంటుంది. ఇది చాలా ఆలోచనాత్మకమైన డిజైన్. దాని పక్కనే మైక్రోవేవ్ ఉంది. ఇది నాకు సరైన ఎత్తులో ఉంచబడింది. ఇది నా తలపై ఢీకొంటుందని నేను కొంచెం భయపడ్డాను, కాని ఇది పరిపూర్ణంగా ఉంది మరియు అస్సలు దారిలోకి రాదు. మైక్రోవేవ్ లోపల ఒక గాజు ప్లేట్ ఉంటుంది. మనం సాధారణంగా దానిని తీసివేసి డ్రైవ్ చేసే ముందు డ్రాయర్లో ఉంచుతాము. తద్వారా కారవాన్ నడుస్తున్నప్పుడు అది కదలదు లేదా శబ్దం చేయదు. స్టవ్ పైన వెంటిలేషన్కు సహాయపడటానికి కిచెన్ లైట్ మరియు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్నాయి. స్టవ్లోనే మూడు బర్నర్లు ఉన్నాయి, ఒకటి పెద్దది మరియు రెండు చిన్నవి. ఇవి గ్యాస్తో నడుస్తాయి. ఇది చాలా సౌకర్యవంతంగా మరియు ఉపయోగించడానికి సులభం. స్టవ్ కింద రెండు అల్మారాలు ఉన్న ఓవెన్ ఉంది. నా కుమార్తెలు ఈ రకమైన వాటిని ఇష్టపడతారు. వారు బ్రౌనీలు, కేకులు, కుకీలు మరియు మరిన్నింటిని కాల్చగలరు. వారు నిజంగా దీన్ని బాగా ఉపయోగించుకుంటారు.
ఓవెన్లో ఆటోమేటిక్ లైట్ కూడా ఉంది. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుంది.
సరే, ఇది మా ప్రధాన కంట్రోల్ ప్యానెల్. జనరేటర్ స్టార్ట్ మరియు స్టాప్ స్విచ్ ఇక్కడే ఉన్నాయి. మేము దీన్ని ఇక్కడి నుండి ప్రారంభించవచ్చు మరియు వారు మాకు రిమోట్ కంట్రోల్ కూడా ఇచ్చారు. మీరు రెండు ఎంపికలను ఉపయోగించి జనరేటర్ను ప్రారంభించవచ్చు. మీరు ఏ పార్క్కి వెళ్ళినా విద్యుత్ లేకపోతే మీకు కింద జనరేటర్ ఉంటుంది. మా ఛానల్లోని మరొక వీడియోలో మేము దీని గురించి ప్రస్తావించాము. మీరు మా YouTube channel Madurai couple in U S A ని సందర్శిస్తే మేము జనరేటర్ బయట ఉన్న వీడియోను చూడవచ్చు. మేము జనరేటర్ను లోపల నుండి కూడా ప్రారంభించవచ్చు. జనరేటర్ నడుస్తున్నప్పుడు ఈ బటన్ లైట్ ఆన్ అవుతుంది మరియు అది ఎంతసేపు పనిచేస్తుందో చూపిస్తుంది. దాని పక్కన ఈ బటన్ నీటి పంపును నియంత్రిస్తుంది. ప్రస్తుతం నీరు బాహ్య మూలం నుండి వస్తోంది కాబట్టి మేము పంపును ఉపయోగించాల్సిన అవసరం లేదు. మా కారవాన్ నగర నీటికి కనెక్ట్ కాకపోతే మేము మా ఆన్బోర్డ్ ట్యాంక్ నుండి నీటిని ఉపయోగించవచ్చు. కారవాన్లో యాభై మెనస్గా యాలన్ సుమారు రెండు వందలు మెనస్ లీటర్ వాటర్ ట్యాంక్ ఉంది. ఈ ట్యాంక్ నుండి నీటిని ఉపయోగిస్తున్నప్పుడు మనం నీటి పంపును ఆన్ చేయాలి మరియు అది అంతర్గత ట్యాంక్ నుండి నేరుగా నీటిని సరఫరా చేస్తుంది. మా కారవాన్లో కూడా వాటర్ హీటర్ అమర్చబడి ఉంది, మన ఇంట్లో ఉన్నట్లే. ఈ వాటర్ హీటర్ రెండు వ్యవస్థలపై పనిచేస్తుంది, విద్యుత్ మరియు గ్యాస్. ప్రస్తుతం నేను ఎలక్ట్రిక్ మోడ్ను ఆన్ చేశాను, కానీ ఇది ఎల్పి గ్యాస్పై కూడా నడుస్తుంది. చివరగా ఈ విభాగం టీవీ యాంటెన్నాను కనెక్ట్ చేయడానికి. పార్క్ టీవీ యాంటెన్నా కనెక్షన్ను అందిస్తే మీరు కారవాన్ లోపల ఉపగ్రహ ఛానళ్లను యాక్సెస్ చేయడానికి దానిని ఇక్కడ హుక్ చేయవచ్చు. ట్యాంక్లో ఎంత నీరు ఉందో తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు మీరు దానిని ఇక్కడ చూడవచ్చు. మీరు ఈ బటన్ను నొక్కితే అది స్థాయిని చూపుతుంది, ఖాళీ, సగం లేదా నిండి ఉంటుంది. తరువాత మీరు ఎల్పిజి ట్యాంక్ స్థాయిని తనిఖీ చేయవచ్చు. ఇది దాదాపు మూడింట రెండు వంతులు నిండినట్లు చూపిస్తుంది. రెండు డ్రైన్ ట్యాంకులు ఉన్నాయి. మీరు బ్యాటరీని చూస్తే అది పూర్తిగా ఛార్జ్ అయినట్లు చూపిస్తుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా మా దగ్గర ఇంజిన్ కోసం ఒక ప్రత్యేక బ్యాటరీ మరియు ఇంటికి మరొక బ్యాటరీ ఉంది. ఇది మెట్ల కింద ఉంది. యుఎస్ఏలోని Madurai Couple అనే మా ఛానల్లోని మరొక వీడియోలో మేము ఇప్పటికే దీనిని వివరించాము. ఇంటి బ్యాటరీ పైకప్పుపై ఉన్న సోలార్ ప్యానెల్కు కూడా కనెక్ట్ చేయబడింది. ఇది దానిని ఛార్జ్ చేస్తూనే ఉంచుతుంది. ప్రస్తుతం ఇది పూర్తిగా ఛార్జ్ అయినట్లు చూపబడుతోంది. తరువాత మా వద్ద మంచినీటి ట్యాంకు ఉంది. మీరు సూచికను చూస్తే అది మూడింట రెండు వంతుల నీటి స్థాయిని చూపిస్తుంది. ఇది ప్రధానంగా అత్యవసర ఉపయోగం కోసం. తరువాత మేము ఇతర రెండు ట్యాంకులకు వస్తాము, బూడిదరంగు ట్యాంక్ మరియు నల్లని ట్యాంక్. బూడిదరంగు ట్యాంక్ వంటగది నుండి ఉపయోగించిన నీటిని సేకరించి సింక్ చేస్తుంది. ఇది దాదాపు తక్కువ స్థాయిలో ఉందని మీరు చూడవచ్చు.
నల్లని ట్యాంక్ బాత్రూం నుండి మురుగునీటిని నిల్వ చేస్తుంది. ప్రస్తుతం రెండు ట్యాంక్ డ్రైన్లు అనుసంధానించబడి ఉన్నాయి, కాబట్టి మేము వాటిని సులభంగా బయటకు పంపవచ్చు. యుఎస్ఏలోని మా ఛానల్ మధురై కపుల్లోని మరొక వీడియోలో డ్రైనేజింగ్ ప్రక్రియను మేము వివరంగా వివరించాము. స్పష్టమైన ప్రదర్శన కోసం దయచేసి ఆ వీడియోను తనిఖీ చేయండి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సౌలభ్యం కోసం మేము ఇక్కడ కీలను ఉంచుతాము. దిగువన ఒక సెన్సార్ ఉంది. ఇది కార్బన్ మోనాక్సైడ్ సెన్సార్. కారవాన్ ఒక మూసి ఉన్న స్థలం కాబట్టి ఆక్సిజన్ స్థాయిలు తగ్గవచ్చు మరియు కార్బన్ మోనాక్సైడ్ స్థాయిలు పెరగవచ్చు. అలా జరిగితే సెన్సార్ హెచ్చరికను ఇస్తుంది. అలా జరిగినప్పుడు మనం తలుపు లేదా కిటికీలను తెరిచి స్వచ్ఛమైన గాలిని అనుమతించవచ్చు. ఎలక్ట్రికల్ ప్యానెల్ రిఫ్రిజిరేటర్ కింద ఉంది. ఇందులో ప్రధాన ఫ్యూజులు మరియు సర్క్యూట్ బ్రేకర్లు ఉంటాయి. ఫ్రిజ్ కింద ఒక చిన్న డ్రాయర్ కూడా ఉంది. ఇది చిన్న వస్తువులను నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది.
వారు మాకు గోప్యత కోసం ఈ కర్టెన్లను అందించారు. ఇప్పుడు మా బాత్రూం మరియు వాష్రూం ప్రాంతాన్ని చూద్దాం. వారు మాకు చక్కగా చక్కగా డిజైన్ చేయబడిన బాత్రూంను ఇచ్చారు. మేము నిలబడి సరైన స్నానం చేయడానికి షవర్ హెడ్ ఉంది. ఇక్కడ ప్రతిదీ చక్కగా అమర్చబడింది. మా సబ్బును ఉంచడానికి ఒక స్లాట్ కూడా. బాత్రూంలో గోప్యత కోసం ప్రత్యేక తలుపు ఉంది మరియు వేడి మరియు చల్లటి నీటి కోసం మాకు వ్యక్తిగత హ్యాండిల్స్ ఉన్నాయి. అది నిజంగా సౌకర్యవంతంగా ఉంటుంది. పైన స్కైలైట్ కూడా ఉంది. కాబట్టి లైట్లు వెలిగించకుండానే సూర్యకాంతి లోపలికి వచ్చి స్థలాన్ని ప్రకాశవంతం చేస్తుంది. పెద్దగాజు సన్రూఫ్ బాత్రూంను విశాలంగా మరియు ఆహ్లాదకరంగా భావిస్తుంది. ఈ బాత్రూం గురించి నాకు నిజంగా నచ్చిన విషయం ఏమిటంటే ఇది పూర్తిగా వేరుగా ఉంది. ఇది మా ప్రైవేట్ స్థలం, మరే ఇతర ప్రాంతంతో అనుసంధానించబడలేదు లేదా అంతరాయం కలిగించదు. ఇప్పుడు ఈ వైపు వాష్రూమ్ ఉంది. మీరు ఇక్కడ చూస్తే మాకు సింక్తో కూడిన రెస్ట్రూమ్ ఉంది. వేడి మరియు చల్లటి నీరు రెండూ ఉన్నాయి. వారు సింక్ పైన ఒక చక్కని అద్దం సెట్ను కూడా అందించారు. నిల్వ స్థలం పుష్కలంగా ఉంది. రెండు లేదా మూడు క్యాబినెట్లు అన్నీ తలుపులతో ఉన్నాయి. అల్మారాలు ఈ వైపు మరియు ఆ వైపు అందంగా తయారు చేయబడ్డాయి. మీరు కోరుకుంటే మీరు ఇక్కడ ఒక చిన్న చెత్తబుట్టను కూడా ఉంచవచ్చు. ప్రతిదీ బాగా ఆలోచించి చక్కగా అమర్చబడి ఉంటుంది. బెడ్రూంలో వారు మాకు గోప్యత కోసం మరొక అందమైన కర్టెన్ ఇచ్చారు. దీన్ని తెరిచి చూద్దాం. మాకు మంచి సౌకర్యవంతమైన క్వీన్ సైజ్ బెడ్ ఉంది. ఇది చాలా విశాలమైనది. ఇది మేమిద్దరం మాత్రమే కాబట్టి ఈ పరిమాణం మా ప్రయాణాలకు సరిపోతుంది. ఇప్పుడు మీరు ఈ వైపు చూస్తే చాలా అల్మారాలు ఉన్నాయి. నేను ఈ వైపు ఉపయోగిస్తాను మరియు నా భర్త మరొక వైపు ఉపయోగిస్తాడు.
అనేక నిల్వ విభాగాలతో అందమైన షెల్ఫ్ మరియు పూర్తి క్యాబినెట్ ఉంది. మేము రెండు వైపులా మా వస్తువులను చక్కగా నిర్వహించవచ్చు. ఇక్కడ లైట్ల కోసం స్విచ్లు ఉన్నాయి. వారు అన్ని ప్లగ్ పాయింట్లతో పాటు టీవీ కోసం స్టాండ్ను కూడా అందించారు. మా గదిలో ఇప్పటికే టీవీ ఉన్నందున ఇక్కడ టీవీని ఇన్స్టాల్ చేయకూడదని మేము నిర్ణయించుకున్నాము. బదులుగా మేము ఇక్కడ ఒక చిన్న ఫ్యాన్ను ఉంచాలని ప్లాన్ చేస్తున్నాము. ఇది బెడ్రూమ్ను మరింత సౌకర్యవంతంగా మరియు నిశ్శబ్దంగా చేస్తుంది. పైన సన్రూఫ్ ఉంది. ఇది అందమైన సహజ కాంతిని తెస్తుంది. సూర్యకాంతి మరియు ప్రకాశం గదిని వెచ్చగా మరియు ఆహ్లాదకరంగా అనిపించేలా చేస్తుంది. ఈ వైపు అత్యవసర నిష్క్రమణగా పనిచేసే పెద్ద కిటికీ కూడా ఉంది. అత్యవసర పరిస్థితిలో మీరు హ్యాండిల్ తెరిచి ఈ కిటికీ ద్వారా బయటకు వెళ్ళవచ్చు. కారవాన్లో ఒకే ఒక ప్రధాన తలుపు ఉన్నందున వారు భద్రత కోసం ఈ అదనపు నిష్క్రమణను జాగ్రత్తగా అందించారు. మరోవైపు అదనపు కిటికీలు మరియు చుట్టూ పుష్కలంగా క్యాబినెట్లు ఉన్నాయి. ప్రతిచోటా చాలా నిల్వ స్థలం ఉంది.
ఇది ప్రధాన కంట్రోల్ ప్యానెల్. ఇది ఏసీని నియంత్రిస్తుంది. ముందుగా మీరు ఫ్యాన్ మోడ్ను ఆన్ చేయవచ్చు. తరువాత ఏసీని అమలు చేయడానికి కూలింగ్ మోడ్కు మారండి. తరువాత మీకు హీట్ పంప్ ఎంపిక ఉంది. ఏసీ అవసరం లేని చల్లని కాలంలో హీట్ పంప్ ఉపయోగించబడుతుంది. ఇది తాపనాన్ని అందిస్తుంది మరియు విద్యుత్తుతో నడుస్తుంది. ఫర్నేస్ కూడా ఇదే విధంగా పనిచేస్తుంది, కానీ ఇది గ్యాస్తో నడుస్తుంది. ఇక్కడ నాలుగు మోడ్లు ఉన్నాయి. ఏసీ విద్యుత్తో పనిచేస్తుంది మరియు చల్లని కాలంలో తాపన గ్యాస్ మరియు విద్యుత్ రెండింటిపై పనిచేస్తుంది. ఇప్పుడు మీరు రెస్ట్రూమ్కి వచ్చి పైకి చూస్తే మీరు ఎయిర్ వెంట్ కోసం మరొక కంట్రోల్ ప్యానెల్ను చూస్తారు. మీరు దానిని ఆన్ చేసినప్పుడు వెంట్ కవర్ స్వయంచాలకంగా తెరుచుకుంటుంది మరియు ఫ్యాన్ తిరగడం ప్రారంభిస్తుంది. మీరు ఇక్కడ నుండి ఎయిర్ వెంట్ను రిమోట్గా నియంత్రించవచ్చు. మాకు ఇక్కడ అత్యవసర లైట్ కూడా ఉంది. అన్ని లైట్లు ఆరిపోయినా ఇది స్వయంచాలకంగా ఆన్ అవుతుంది. మరియు విద్యుత్ విఫలమైనా మా దగ్గర జనరేటర్ ఉంది.
ఇక్కడికి రండి. ఇప్పుడు మీరు డ్రైవర్ మరియు ప్రయాణికుల సీట్లపైన ఉన్న స్థలాన్ని చూడవచ్చు. ఈ ప్రాంతాన్ని మంచంగా కూడా ఉపయోగించవచ్చు. ఇది చాలా పెద్దది మరియు పొడవైన వ్యక్తి కూడా ఇక్కడ హాయిగా పడుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందో నా భర్త మీకు చూపిస్తాడు. ఇది ఎంత పొడవు ఉందో చూడండి.
ఇది పెద్ద నిద్ర ప్రాంతం, పెద్దలకు కూడా సరైనది. ఈ విభాగం బంక్ బెడ్లాగా రూపొందించబడింది. భద్రత కోసం ముందు భాగంలో వేలాడదీయగల వల ఉంది. చిన్నపిల్లలు ఇక్కడ పడుకున్నప్పుడు అందించిన హుక్స్లను ఉపయోగించి మీరు రెండు వైపులా భద్రతా వలయాన్ని అటాచ్ చేయవచ్చు. ఇది పూర్తిగా భద్రపరచబడిన తర్వాత పిల్లలు మంచం నుండి దొర్లకుండా నిరోధిస్తుంది. పిల్లల భద్రత కోసం ఇది చాలా ఆలోచనాత్మకమైన లక్షణం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు హాయిగా పడుకోవచ్చు. రెండు వైపులా చిన్న నిల్వ పెట్టెలు కూడా ఉన్నాయి. మీ ఫోన్, టీవీ రిమోట్ లేదా ఇతర చిన్న వస్తువులను ఉంచడానికి గొప్పది. వారు ఇక్కడ పవర్ అవుట్లెట్లను కూడా అందించారు. కాబట్టి మీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు మీ ఫోన్ను ఛార్జ్ చేయవచ్చు. ఎగువ బంకీ సులభంగా యాక్సెస్ చేయడానికి వారు ఒక చిన్న నిచ్చెనను ఇచ్చారు. ఇది పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, కానీ పెద్దలు కూడా సులభంగా పైకి ఎక్కగలరు. అవసరమైనప్పుడు నిచ్చెనను సురక్షితంగా ఉంచవచ్చు మరియు భద్రత కోసం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తీసివేయవచ్చు. ఈ మంచం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది మరియు కుటుంబ పర్యటనలకు సరైనది. ఇది నిజంగా మా కారవాన్ను చక్రాలపై సెలవుల ఇల్లులా భావిస్తుంది. మేము దానిని ప్రతిచోటా తీసుకెళ్తాము మరియు చాలా ఆనందిస్తాము. ఇది మాకు నిజంగా సౌకర్యవంతంగా మరియు హాయిగా ఉంటుంది. భద్రతా వలయం ఎంత చక్కగా సరిపోతుందో చూడండి. ఇది మంచి మద్దతు మరియు రక్షణను అందిస్తుంది. ఇది బలంగా, సురక్షితంగా మరియు పిల్లలకు సరైనది. పొడవైన వ్యక్తులు కూడా ఎటువంటి సమస్య లేకుండా ఇక్కడ హాయిగా నిద్రపోవచ్చు. ఇక్కడ మీరు చాలా హాయిగా నిద్రపోవచ్చు. ఇది మా డైనింగ్ ఏరియా మరియు మేము ఈ డైనింగ్ టేబుల్ను మడతపెడితే అది మంచంలా మారుతుంది. ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు ఇక్కడ సులభంగా పడుకోవచ్చు. ఇది నిజంగా అందంగా మరియు సౌకర్యవంతంగా ఉంటుంది. పగటపూట మేము దీనిని డైనింగ్ టేబుల్గా ఉపయోగిస్తాము మరియు రాత్రి సమయంలో మేము దానిని మడిచి హాయిగా ఉండే మంచంలా మార్చు. ఇది పిల్లలకు కూడా సరైనది, సురక్షితంగా మరియు సౌకర్యవంతంగా ఉంటుంది. కింద పడే అవకాశం లేదు. ఈ సెటప్ నిజంగా బాగా రూపొందించబడింది. ఒకసారి మడతపెట్టిన తర్వాత ఇది పెద్ద, విశాలమైన మంచం అవుతుంది మరియు అమరిక అందంగా కనిపిస్తుంది.
మొత్తం మీద ఈ కారవాన్లో దాదాపు ఐదు లేదా ఆరుగురు వ్యక్తులు పడుకోవచ్చు. బెడ్రూంలోని ప్రధాన మంచంపై ఇద్దరు వ్యక్తులు పడుకోవచ్చు, డ్రైవర్ సీటుపైన ఉన్న పై బంక్లో ఒకరు పడుకోవచ్చు మరియు ఇక్కడ డైనింగ్ ఏరియాలో లేదా సోఫాలో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు పడుకోవచ్చు. కాబట్టి ఇది ఒక కుటుంబానికి సరైనది, చక్రాలపై పూర్తి ఇల్లులాగా. సోఫా కూడా మంచంగా మారుతుంది మరియు మనం పెద్ద దుప్పటి లేదా బెడ్షీట్ను పరిచరిచినప్పుడు అది అందంగా కనిపిస్తుంది మరియు చాలా హాయిగా అనిపిస్తుంది. చిన్న పిల్లలు ఎటువంటి ఆందోళన లేకుండా సురక్షితంగా నిద్రపోవచ్చు. ఈ స్థలం ఎంత అందంగా రూపొందించబడిందో అర్థం చేసుకోవడానికి మా వివరణ మీకు సహాయపడుతుందని మేము ఆశిస్తున్నాము. మేము విషయాలను ఎలా వివరిస్తామో మీకు ఏవైనా ప్రశ్నలు లేదా సూచనలు ఉంటే దయచేసి వాటిని వ్యాఖ్యలలో మాతో పంచుకోండి. మీ విలువైన అభిప్రాయం మాకు చాలా అర్థం అవుతుంది. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి లోని Madurai Couple అనే మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. మరిన్ని నవీకరణల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు బెల్ చిహ్నాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చాలా ధన్యవాదాలు. మా తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం.